దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసిన గాంధీ కుటుంబం నుండి వచ్చిన ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీని భారత ప్రధానిగా చేయడమే ధ్యేయంగా కాంగ్రెస్ కార్యకర్తలు కృషి చేయాలని డీసీఎంఎస్ చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. శనివారం పాల్వంచలోని మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయంలో పాత పాల్వంచలోని 77, 78, 79, 80 పోలింగ్ బూత్ల కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పట్ల, గాంధీ కుటుంబం పట్ల, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల అపారమైన నమ్మకం ఉందని అన్నారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కేవలం కాంగ్రెస్ కే సాధ్యమనే విశ్వాసం ప్రజల్లో ఉందన్నారు. పార్లమెంటుకు జరగనున్న ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థుల విజయానికి కార్యకర్తలు కంకణబద్దులు కావాలని కొత్వాల కోరారు.
పాత పాల్వంచ మహిళా సోదరీమణులు, కాంగ్రెస్ నాయకులు, మైనార్టీ సోదరులు అందరికీ కూడా నమస్కారం. మనకు దేశ ప్రధాని నిర్దేశించే ఎన్నికలు మే 13వ తారీఖు జరగబోతున్నాయి. అందులో భాగంగా మన ఖమ్మం పార్లమెంట్లో కాంగ్రెస్ అభ్యర్థి త్వరలో ప్రకటించనున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైనా కానీ ఈ ఎన్నికల్లో గెలిపించాల్సిన బాధ్యత కాంగ్రెస్ కార్యకర్తల అందరి మీద ఉంది. అలాగే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి పౌరుని కూడా మతతత్వ పార్టీల్ని పారద్రోలే అవసరం ఎంతైనా ఉంది. ఏదైతే బీజేపీ ప్రభుత్వం మతాలను రెచ్చగొడుతుందో ఆ బీజేపీ ప్రభుత్వం ఏర్పడకుండా దానికి ధీటైన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీని, అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని అయ్యేలా ప్రతి భారతీయ పౌరుడు, కాంగ్రెస్ మద్దతుదారులు, కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా సైనికుల్లాగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడకముందు 6 గ్యారంటీలు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో అదేవిధంగా ఈసారి కూడా గ్యారంటీ ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడిన తర్వాత ఆ గ్యారంటీలు కూడా సఫలీకృతమయ్యేలా చర్యలు తీసుకుంటుంది. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రజలను, అన్ని వర్గాల ప్రజలను కూడా ఎలాంటి సమస్యలున్నా దూరం చేసే విధంగా పరిపాలన సాగిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పడేలా అందరూ కూడా కృషి చేస్తారని, గత ఎన్నికల్లో మన కాంగ్రెస్ మిత్రపక్షమైన సిపిఐ పార్టీ అభ్యర్థి కూనంనేని సాంబశివరావు గారికి ఏదైతే మెజార్టీ ఇచ్చారో దానికి రెట్టింపుగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి ఓట్లు పడేలా మీరందరూ కృషి చేస్తారని, ఎస్పెషల్గా పాత పాల్వంచలో 4 బూతులు ఉన్నాయి. 4 బూతులు కలిపి సుమారుగా 5,000 ఓట్లు ఉన్నాయి. 5,000 ఓట్లలో ఒకవేళ 4,000 వరకు పోలైతే సుమారుగా 3-3.5 వేలు కాంగ్రెస్ అభ్యర్థికి మెజార్టీ వచ్చేలా మనం అందరం పనిచేస్తే చాలా చాలా బాగుంటుంది. మనందరం కూడా ఇక్కడ ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక 20-30 మందికి సమాధానం చెప్పే మెయిన్ మెయిన్ క్యాడర్ ఇక్కడ ఉంది. మీరందరూ తలుచుకుంటే ఏదైనా చేయగలరని, మీరు చేస్తారని ఆశిస్తూ కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుకు మీరందరూ కూడా కృషి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. త్వరలోనే ఈ 2-3 రోజుల్లో నామినేషన్ డేట్ కూడా ఉంటుంది. ఆ నామినేషన్కి మనం కూడా ఖమ్మం వెళ్లాల్సి ఉంటుంది. అది ఏంటనేది ఆ ప్రోగ్రామ్ మరి తర్వాత మీకు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరందరూ కూడా ఈ 20 రోజులు పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి కృషి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.